ఇప్పుడు రాజ్ తరణ్ గారిని మాట్లాడారు అందరికీ కూడా సభకు నమస్కారం ఇక్కడ పాత్రే పాత్ర మిత్రులందరికీ కూడా థ్యాంక్స్ లాట్ ఫర్ కమింగ్ మా స్వామి మా డైరెక్టర్ రవికుమార్ చౌదరి గారు నాకు కథ చెప్పగానే ఇమీడియట్గా విపరీతంగా నచ్చి వెంటనే చేస్తారని చెప్పాను హీ స్టూడ్ అప్ టు హెస్ ప్రామస్ సినిమా చాలా బాగా వచ్చింది మా ప్రొడ్యూసర్ శివకుమార్ గారు కూడా ఆయన కూడా నిజంగా సినిమాని ప్రాణం పెట్టే చేశారు మీ గురించి మాట్లాడుతున్నాను సార్ ఆయన సినిమాని ప్రాణం పెట్టే చేశారు అందరినీ నమ్మి అందరికంటే ఎక్కువ పోరాడి చేశారు ఆయన సో మా ప్రొడ్యూస్ శివకుమార్ గారు కూడా థ్యాంక్ యూ వెరీ మచ్ అండి అండ్ మా సినిమాలో పనిచేసిన వాళ్ళందరికీ కూడా థ్యాంక్స్ అలాట్ మాలవి మల్హోత్ర ఇస్ అన్ అమేజింగ్ యాక్టర్ ఇట్స్ అ ఫస్ట్ ఫిల్మ్ ఇన్ తెలుగు ఐ హోప్ అంటే ఈ దిక్కుమాల కాంట్రవర్షిని పక్కన పెట్టేసి ఆవిడ్ని ఐ హోప్ యూ విల్ బ్లెస్ షీ డి అన్ అమేజింగ్ జాబ్ అండ్ అన్నిటికంటే ముఖ్యంగా మా సినిమా గురించి మాట్లాడాలి అంటే మాట్లాడాల్సింది మా కెమెరామెన్ అండి జవహర్ రెడ్డి గారు అందరం కష్టపడ్డామండి అందరం కష్టపడతాం కష్టపడే సినిమా చేస్తాం కానీ మా అందరికంటే ఎక్కువ కష్టపడింది ఆయన ఆయన వల్లే ఈరోజు సినిమా ఎలా ఉంది అంటే నేను అంటే ముఖ్య కారణం ఎవరంటే ఆయన పేరు చెప్తానండి బికాస్ ఆఫ్ హెమ్ ద ఫిల్మ్స్లో దట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఆల్వేస్ లవ్ యూ ఎవరు తక్కువ కష్టపడను కాదండి అందరం కష్టపడ్డాం కానీ మా అందరికంటే ఒక ఇరవై రేట్లు ఎక్కువ కష్టపడ్డాను నేను సినిమా కోసం మాత్రమే సో థ్యాంక్ యూ అండ్ ఆల్సో మీ అందరూ కూడా ఇంతమంది ఇక్కడికి వచ్చారు థ్యాంక్స్ ఆ లాట్ ఫర్ సపోర్టింగ్ అస్ మా సినిమాను కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ప్లీజ్ సపోర్ట్ అ ఫిల్మ్ ప్లీజ్ ప్రమోట్ ఎట్ వెల్ థ్యాంక్ యూ వెరీ మచ్